కృపను ఆధారం చేసుకొని బ్రతకటం నేర్చుకోవాలి. దేవుని దగ్గరకు వచ్చి నేను అంత మంచోడిని ఇంత మంచోడిని అని ఏదో ఓవర్ ఫీలింగ్ ఇవ్వద్దు, ఓవర్ యాక్షన్ చేయొద్దు. మర్యాదగా ఆయన పాదాల దగ్గర పోయి నీ కృప, నీ కృప అయ్యా, నేను ఎంత మంచిగా బతికాను అని అనను. ఒకవేళ మంచిగా బ్రతికాను అంటే అది నీ కృప ద్వారానే. ఏదో కాస్త నిన్ను సంతోషపెట్టే విధంగా బతుకుతున్నానంటే అది నీ కృపే, నీ దయే, నీ కనికరమే. అయ్యా నీ కృప కావాలి, కృప కావాలి తండ్రి. ఈ భూమి మీద బ్రతికినంత వరకు దేవుని కృపే మనకు ఆధారం. రేపు రాకడలో ఎత్తబడేటప్పుడు కూడా కృపే ఆధారం. యేసయ్య వచ్చేటప్పుడు ఊరక రాడంట. మనల్ని తీసుకెళ్ళటానికి రాకడలో మనల్ని ఎత్తుకోవడానికి వచ్చేటప్పుడు ఒట్టిగా రాడంట, కృప తీసుకొని వస్తాడంట. నాకు తెలీదు, పేతురన్న చెప్పాడు.
మొదటి పేతురు మొదటి అధ్యాయం 13వ వచనం.
అరే అవునా?